వెంకటనగరం అగ్రహారంలో ఇదిగో ఈ విధంగా ముందు బుల్లనే స్థలంలో వాడిది నేను పొరపాటు నేను నేను వాడికి చూపించింది కరెక్ట్ ప్లేసే కానీ వాడికి అర్థం కాలేదని చెప్పేసి చెప్పాడు. బుల్లనే ప్లేస్లకు సంబంధించింది మొత్తం అంటే అదంతా క్లీన్ చేసాడు నేను వెళ్ళేసరికి. అంటే ఒక ఒక ప్లాట్ రెండు వందల గజాల ప్లాట్ని. అప్పుడు నేను వెళ్ళి అంటే గంటన్నర ఆడేసాడు. అప్పటికి ఏడు టు ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడు మా స్థలంలో అంటే నా పదకొండు వందల బిట్లో మొదటి ఇదంతా కూడా ఏడో నంబరు ఆరో నంబరు అక్కడ అనమాట. ఇగో లోపలికి వెళ్ళాక ఇది మా స్థలంలో ఇక్కడ ఇంచుమించు ఒక పది చెట్ల వరకు ఉండేవి తీసేసారు. ఇదిగో ఇది బార్డర్ అనమాట, మా బార్డరు. ఇదిగో ఇది నా నా పద పదో నంబర్ బిట్టు, పదో నంబర్ బిట్టుకి ఇదంతా. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి గోదా మన కాలువ గట్టుని వెంకటనగరంలోకి వెళ్ళే దారి ఉంది, ఒక మూడు వందల మీటర్ల దూరం వాకబుల్ డిస్టెన్స్. ఆ దారి బండి కూడా వస్తుంది శుభ్రంగాను. అంచేత నేను ఇంత రోడ్డు కాకుండా ఆ ఆ రోడ్డుని వినియోగించుకునేలాగా ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పాక కట్టుకుని నా స్థలంలో చుట్టూ ఫెన్సింగ్ కట్టుకుని దాంట్లో కాయగూరలు ఆకుకూరలు లాంటివి పండించుకుంటూ కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నాను. త్వరలోనే నుయ్యి తవ్విస్తాను. పాక కూడా మాట్లాడాను, త్వరలోనే కట్టడం అనేది జరుగుతుంది. ఏదేమైనా నేను ఒక్కడనే చేయించుకున్నాను, వారికి ఎవరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయకపోవడం వలన మొత్తం పెట్టుబడి నా ఒక్కడికే అయింది.